మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, పదకొండు మంది మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. ఇంకా అయితే ఇది ఆది ఆదివారం తమిళనాడులోని శివగంగా జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు ప్రభుత్వ బస్సులు ఎదురు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రయాణంలో ఈ ప్రమాదంలో పదకొండు మంది మృతి చెందగా నలభై మందికి గాయపడ్డారని పోలీసులు తెలిపారు. శివగంగా రాష్ట్ర రాజధాని చెన్నై నుండి దాదాపు నాలుగు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. శివగంగా జిల్లాలోని తిరుపత్తూరులో రెండు RTC బస్సులు ఢీకొన్నాయి. అతి వేగమే ఈ ప్రమాదానికి కారణమని స్థానికులు చెబుతున్నారు. ఇప్పటి వరకు ఈ ప్రమాదంలో పదకొండు మందికి గాయాలు పదకొండు మంది ప్రాణాలు కోల్పోగా మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. చనిపోయిన వారిలో తొమ్మిది మంది మహిళలు ఉన్నారు. తిరుపత్తూరులో తిరుప తిరుపత్తూరు ప్రాంతంలోని పిల్లయార్పేట్ పట్టి నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. బస్సులో చిక్కుకుపోయిన వారిని బయటకు తీశారు. ఒక బస్సు తిరుపూరు నుండి కరైకుడికి వెళ్తుండగా మరొకటి కరైకుడి నుండి దిండుగల్ వైపు వెళ్తుంది. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది. ప్రమాదం జరిగిన వెంటనే కొందరు మహిళలు బస్సులోంచి బయటకు దూకారు. ప్రమాదం ప్రమాదంతో రహదారి రక్తసిక్తమైపోయింది. అత్యవసర బృందాలు గాయపడిన వారిని సమీపంలో ఆసుపత్రులకు తరలించాయి. ప్రమాదానికి గల కారణాలు, ఆసుపత్రిలో చేరిన వారి పరిస్థితిపై పోలీసులు అధికారులు తెలుసుకుంటున్నారు. రెండు బస్సులు అత్యంత వేగంతో రావడంతో ఈ ప్రమాదం జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తాయి వస్తున్నాయి. మొత్తానికైతే వాళ్ళ ప్రాణాలు అయితే పోయాయి. Thanks for watching. Please subscribe.